కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చెన్నైలోని అంబత్తూర్లో నూతనంగా నిర్మించిన కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ మహాకుంభాభిషేక మహోత్సవం జూలై ఒకటో తేదీ సోమవారం వైభవంగా జరిగింది. బెంగళూరు వాసవి పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి స్వామి చేతుల మీదుగా గర్భాలయంలో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు జరిపి మహాగణపతి పూజతో మహాసంప్రోక్షణ క్రతువు ప్రారంభించారు. ట్రస్ట్ చైర్మన్ అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు, విజయలక్ష్మి దంపతుల పర్యవేక్షణలో తెల్లవారుజామున ఐదు గంటలకు ఐదవ జాము యాగపూజ, గోపూజ, కంకణ ధారణ, కలశ పూజ, ప్రాణ ప్రతిష్ఠ హోమాలు నిర్వహించారు. వాసవాంబ గణపతి ఉపనిషత్ పారాయణం, అష్టగణపతి మూలమంత్ర హోమం, మహాపూర్ణాహుతితో ఆలయ అర్చకులు గత నెల ఇరవై ఎనిమిది నుంచి యాగశాల పూజలను ప్రారంభించి పూర్తి చేశారు. సోమవారం ఉదయం ఏడు గంటలకు మూలవర్లకు అభిషేకం, పరివార దేవతలు, ఆలయ గోపుర కలశాలకు మహాకుంభాభిషేకాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించిన కన్యకా పరమేశ్వరి, శివపార్వతులు, విఘ్నేశ్వరుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, షిరిడి సాయిబాబా విగ్రహాలకు సచ్చిదానంద సరస్వతి స్వామి నేతృత్వంలో మహాకుంభాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా అజంతా డాక్టర్ కె శంకర్రావు మాట్లాడుతూ కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాసవి మాత ఆలయాలు లేని ప్రాంతాల్లో నూతన ఆలయాలు నిర్మించాలన్న సంకల్పంతో మొదటిసారిగా అంబత్తూర్ ఆర్యవైశ్య సంఘానికి రెండు కోట్ల రూపాయలు ఆలయాన్ని నిర్మించి మహాకుంభాభిషేకాన్ని విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. అందుకు సహకరించిన పలువురు దాతలు, ఆలయ కమిటీ నిర్వాహకులు, వైశ్య సంఘాల నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఈ ఆలయానికి శంకుస్థాపన చేసి రెండేళ్ల వ్యవధిలోనే అమ్మవారి ఆలయాన్ని అద్భుత శిల్పకళా నైపుణ్యంతో నిర్మించగలిగామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుగొండకు చెందిన Nooli Venkata Ramanamurthy, G M R group director Bommidala Mani Santosh Tarana, Apollo Subrahmanyam, Puvvada Seshadri, T N Kumar, C Ranganatham Shetty, E Balaji, B Sridhar, N Praveen Kumar, doctor D Ravichandran, B Narendra Kumar, Madhupriya, N Krishnakumar, B Prabhakaran, Ambattur Aryavysya సంఘ సభ్యులు పాల్గొన్నారు. తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి విచ్చేసిన భక్తులందరికీ ప్రసాదాలు పంపిణీ చేశారు.
వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. జై వాసవి అండి. నా పేరు నూలి వెంకటరమణమూర్తి, పెనుగొండ వాసవి అమ్మవారి జన్మస్థానం. అక్కడి నుంచి వచ్చాను. అక్కడ ఆర్యవైశ్య ఆర్యవైశ్య నిత్యాన్నదాన సమాజానికి అధ్యక్షుడిగా యాభై రెండు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. అలాగే వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ రెండు వేల పదిలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా సేవలు అందించడం జరిగింది. మరి ఈ రోజున ఇక్కడ అంబత్తూరులో శ్రీ వాసవి నిలయం అని చెప్పేసి నూతనంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వారు తలంపు చేశారు వాళ్ళు. మరి రెండు సంవత్సరాల్లోనే వారు ఇక్కడ వాసవి అమ్మవారి దేవాలయం నిర్మాణం పూర్తి చేసి మరి నిన్న ఈరోజు నా గత నాలుగు రోజులుగా కూడా కుంభాభిషేకం చేస్తున్నారు. ఈ రోజుతోటి కుంభాభిషేకం కార్యక్రమాలన్నీ కూడా పూర్తవటం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు మరి ఈ దేవస్థానం చైర్మన్ గారు, అలాగే ఈ కమిటీ మెంబర్సు అందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెనుగొండ అంటే వాసవి కన్యకా పరమేశ్వరి జన్మస్థానం. మరి అక్కడి నుంచి నేను వచ్చినందుకు మరి నాకు ఇక్కడ చక్కని మర్యాదలు చేసి చాలా చక్కగా గౌరవం చేశారు. మరి అలాగే పెనుగొండ వాసవి అమ్మవారు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ధన ధాన్యాలు, భోగభాగ్యాలు, సర్వ శుభాలు, జయాలు, లాభాలు, అదృష్టాలతో పాటు అందరికీ సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆయుష్ కలగాలని వాసవి మాతని పెనుగొండలో ప్రార్థించి నేను ఇక్కడికి వచ్చాను. జై వాసవి. సర్వే జనం సుఖినో భవతు, లోకా సమస్త సుఖినో భవతు.
ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఈరోజు అంబత్తూరు అనే గ్రామంలో చెన్నైలో కన్యకా పరమేశ్వరి గుడి నిర్మాణం చేసి ఈ పెనుగొండ నుంచి మన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి నూలి రమణమూర్తి గారు చెప్పిన మాదిరిగా ఈరోజు ఈ కన్యకా పరమేశ్వరి గుడి అమ్మవారి ఆశీస్సులతోటి ఇక్కడ మేము కట్టున్నాము. ఈ కట్టిన ఈ గుడి తరఫున అందరూ ట్రస్టీలు, మా కార్యదర్శులు, ఇక్కడ అన్నప్రసాదం చేసినటువంటి మన రవిచంద్రన్ గారు, ఇక్కడ గుడి యొక్క మా కార్యదర్శులు అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీరందరూ మాకు సహకరించినందుకు మీ యొక్క మా యొక్క ధన్యవాదములు. ఇలాంటి ప్రోగ్రాములు ఎన్నో చేసి అమ్మవారి కృప కలగాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. జై వాసవి. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ என்ற ஒன்று ஏற்படுத்தப்பட்டு வருடமூர் வாசவி கோயில் என்ற தீர்மானத்தில் திரு சங்கர்ராவ் அவர்கள் அந்த கட்டளையின் பேர் நாங்கள் இயங்கி வருகிறோம்.
தமிழ்நாட்டில் உள்ள அனைத்து வைசியர்களும் அளிக்கும் நன்கொடைகள் மூலமாக வருடம் ஒரு வாசவி கோயில் என்ற திட்டத்தை ஆரம்பித்து அம்பத்தூர் ஆரிய வைசியர்களுக்காக முன்னூற்றி ஐம்பது வருடங்களுக்கு பிறகு இந்த கோவிலை நிர்மாணம் செய்துள்ளோம். நாங்கள் நிர்மாணம் செய்து செய்வது வரை எங்களுடைய பொறுப்பு. கும்பாபிஷேகம் முடிந்து மறுநாள் அவர்களிடம் இந்த கோவிலில் எந்த பொறுப்புகளும் வாங்காமல் நாங்கள் எங்கள் அடுத்த கோயில் ஆரம்ப துவக்குவதற்கு நாங்கள் சென்றடைந்து விடுகிறோம். நாங்கள் வெறும் பெங்களூரில், உதாரணமாக பெங்களூரில் ஒரு நாற்பது ஐம்பது வாசவி கோயில் இருக்கின்றன. சிறிய ஊரான சேலத்தில் ஆறு கோவில் உள்ளன. இவ்வளவு பெரிய சென்னையில் இரண்டாவது கோயில் அமைக்க வேண்டும் என்ற கனா எல்லா வைசியர்களுடைய எண்ணத்தில் இருந்தது. அதை நிறைவேற்றிய பெருமை அன்னை வாசவிக்கு உரித்தானது. ஒருவர் பெயரை சொல்ல முடியாது. அனைத்து உறுப்பினர்களும், அனைத்து கமிட்டி உறுப்பினர்களும் மனதார இதில் பங்கு பெற்று இந்த காரியம் வெற்றிகரமாக நிறைவேற உதவினார்கள். இனி அடுத்த கோவிலில் சந்திப்போம். நன்றி, வணக்கம்.
அனைவருக்கும் வணக்கம். முன்னே சொல்லியது போல சென்னையில் இரண்டாவது வாசவி அம்மன் கோவில். பல ஊர்களில் நானும் பார்த்திருக்கிறேன், பல கோயில்கள் இருக்கின்ற வாசவி அம்மனுக்கு. ஆனால் ஆயிரக்கணக்கான மக்கள் வசிக்கும் சென்னையில் ஒரே ஒரு கோவில் இருந்தது எப்போதுமே ஒரு உறுத்தலாகவே இருந்தது. அவர்கள் சொன்னது போல வருடம் ஒரு கோவில் நிறுவுவதற்கு அனைத்து முயற்சிகளையும் நாங்கள் எடுப்போம். இன்று அம்பத்தூரில் பிரம்மாண்டமாக வாசவி அம்மன் கோவில் நிறுவப்பட்டுள்ளது. இது அனைவருக்குமான கோவில். அனைவரும் வந்து தரிசனம் செய்வதற்காக அனைத்து ஏற்பாடுகளையும் இந்த கோவில் நிர்வாகத்தினர் ஏற்பாடு செய்துள்ளனர். இந்த கோவில் இந்த பகுதியில் ஒரு மிகப்பெரிய சக்தியாக உருவெடுக்கும், விளங்கும், இம்மக்களுக்கு பாதுகாப்பாக இருக்கும் என்பதில் எங்களுக்கு எந்த ஐயப்பாடும் இல்லை. மக்கள் அனைவரையும் எங்கள் கோவிலுக்கு அழைக்கிறோம் அன்பா அன்போடு. நன்றி.